Welcome to Brunda Engineering Academy. మన సబ్స్క్రైబర్స్లోని తెలంగాణ ఎంసెట్ రాసినటువంటి స్టూడెంట్స్ కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ECE బ్రాంచ్ అంటే ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ అనేటువంటి బ్రాంచ్ తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళకి ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, మీరు ఆప్షన్స్ పెట్టుకోవడానికి ఈ యొక్క వీడియో అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఏం చెప్తాము అంటే ఈ వీడియోలో మీకు వచ్చినటువంటి ర్యాంక్కి మీకు సూటబుల్ కాలేజీ అంటే ఇది లాస్ట్ ఇయర్ 2023లో లాస్ట్ ర్యాంక్ యొక్క స్టేట్మెంట్ని బేస్ చేసుకుని మనం చేసినటువంటి ఎక్సైజ్ చేసామన్నమాట. అది మీకు చెప్తున్నాను. అంటే ఆ ర్యాంక్ వైజ్గా ఏ కాలేజీ స్టూడెంట్స్ అంటే టాపర్స్, తక్కువ ర్యాంక్ వచ్చినటువంటి అంటే గుడ్ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఏ కాలేజ్ సెలెక్ట్ చేసుకున్నారు, మీకు వచ్చినటువంటి ర్యాంక్కి ఆ కాలేజీ వస్తుందా రాదా అనేది ఒకసారి వెరిఫై చేసుకోవచ్చు. సో దాన్ని బేస్ చేసుకుంటే మనకి టాపర్స్ ఎక్కువ మంది సెలెక్ట్ చేసుకున్నటువంటిది ఏంటి అంటే JNTU college of engineering science and technology Hyderabad, JNTU JNTH అనమాట. కాలేజ్ కోడ్ చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈసీ బ్రాంచ్ వచ్చేసరికి ఓపెన్ కేటగిరీలో 3651 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ బాయ్స్కి. గర్ల్స్కి 6307 వరకు వచ్చింది. ఓకే, నెక్స్ట్ బీసీఏ సంబంధించి బీసీఏకి 12,520 వరకు వచ్చింది. బీసీ బికి 7523 వరకు రావడం జరిగింది బాయ్స్కి గర్ల్స్కి. ఇక్కడ బీసీసీలో బాయ్స్కి 5143 వరకు వచ్చింది. బీసీసీలో గర్ల్స్కి 6307 వరకు రావటం జరిగింది. అలానే బీసీడీ బాయ్స్కి 5937 వరకు వచ్చింది. బీసీడీ గర్ల్స్కి 6307 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ బీసీఈ బాయ్స్ 4791 వరకు మాత్రమే వచ్చింది. బీసీఈ గర్ల్స్లో 6307. ఎస్సీ బాయ్స్కి 16,857 వరకు వచ్చిందండి. ఎస్సీ గర్ల్స్కి 16,857. నెక్స్ట్ అలానే ఎస్టీ బాయ్స్కి వచ్చేసరికి 12,169 వరకు సీట్ రావడం జరిగింది. 12,169. ఎస్టీ గర్ల్స్కి 16,057 వరకు వచ్చింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ జనరల్ అంటే ఓపెన్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్కి 6263 వరకు వచ్చింది. ఈ గర్ల్స్కి 6307 వరకు ర్యాంక్ వరకు సీట్ రావడం అయితే జరిగింది.
నెక్స్ట్ టాపర్స్ ఎక్కువ సెలెక్ట్ చేసుకున్నటువంటి కాలేజ్ ఏంటి అంటే OU college of engineering Hyderabad, OUCE. ఓయుసిఈలో దీనికి ఓపెన్ కేటగిరీ బాయ్స్కి 5480 వరకు వచ్చింది. గర్ల్స్కి 6491 ర్యాంక్ వరకు వచ్చింది. సో అదే ఉస్మానియా యూనివర్సిటీలో, అదే ఓయూ కాలేజీలో మీకు ఎస్సీ బాయ్స్కి 18,333 వరకు వచ్చింది, బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ. ఎస్టీ బాయ్స్కి 15,623 వరకు వచ్చింది. ఎస్టీ గర్ల్స్కి 18,680 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 8,633 వరకు వచ్చింది open category EWS boys and గర్ల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ అలానే next CBIT Chaitanya Bharathi institute of technology open category బాయ్స్కి 7,775 వరకు వచ్చింది. ఓపెన్ కేటగిరీ గర్ల్స్కి 7,899 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అలానే VNR Vignana Jyothi institute of engineering and technology VJEC, ఇక్కడ ఓపెన్ కేటగిరీ బాయ్స్కి 8,386 వరకు వచ్చింది. ఓపెన్ కేటగిరీ గర్ల్స్కి 8,485 వరకు వచ్చింది. ఓకే, నెక్స్ట్ అలానే GRRR Gokaraju Rangaraju institute of technology, Vasavi college of engineering VASV అనమాట. ఇక్కడ ఓపెన్ కేటగిరీ బాయ్స్కి వచ్చేసరికి మీకు 9,876 వరకు సీట్ రావడం జరిగింది. 9,876. ఓపెన్ కేటగిరీ గర్ల్స్కి వచ్చేసరికి 10,740 వరకు సీట్ రావడం జరిగింది. Next Gokaraju Rangaraju institute of engineering and టెక్నాలజీలో 11,610 వరకు వచ్చింది ఓపెన్ కేటగిరీ బాయ్స్ అండ్ గర్ల్స్కి ఈసీఈ బ్రాంచ్. నెక్స్ట్ అలానే CVR college of engineering CVRH వచ్చేసరికి 13,046 వరకు వచ్చింది ఈసీఈ బ్రాంచ్. గర్ల్స్కి 13,555 వరకు ఓపెన్ కేటగిరీలో సీట్ రావడం జరిగింది. Next JNTHMT JNTUH university college of engineering science and technology 5 years integrated MTech self finance, ఇది మీకు 14,282 వరకు ఓపెన్ కేటగిరీలో రావటం జరిగింది. నెక్స్ట్ అలానే Mahatma Gandhi institute of technology MGIT autonomous college, ఇక్కడ electronics and communication engineering 15,791 వరకు రావటం జరిగింది. గర్ల్స్కి 18,018 వరకు రావటం జరిగింది. Next Vardhaman college of engineering college code VMEG 17,340 rank వరకు వచ్చిందనమాట open category boys and girls. Next MVSR engineering college of College, autonomous MVSR college 17,465 నుంచి 20,718 వరకు ర్యాంక్ వరకు రావటం జరిగిందన్నమాట. Next BV Raju institute of technology, BVRI అంటారు. బీవీఆర్ఐలో ఓపెన్ కేటగిరీ బాయ్స్కి 18,371 వరకు వచ్చింది, బాయ్స్కి కానీ గర్ల్స్కి కానీ. Next JNTU college of engineering Sultanpur, JNTS వచ్చేసరికి 19,716 ఓపెన్ కేటగిరీ బాయ్స్, గర్ల్స్కి 21,270 వరకు వచ్చింది. Next JNKR, JNTUH university college of engineering Jagtial 23,386, గర్ల్స్కి 32,027 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అలానే Srinidhi institute of science and టెక్నాలజీలో ఎస్ఎన్ఐఎస్కి వచ్చేసరికి 23,942, ఈ గర్ల్స్కి 24,527 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అనురాగ్ యూనివర్సిటీ సివిఎస్ఆర్, దీనికి 25,607, గర్ల్స్కి 26,433 వరకు వచ్చింది. Next KU college of engineering Kothagudem self ఫైనాన్స్కి వచ్చేసరికి 25,795 వరకు ఓపెన్ కేటగిరీ బాయ్స్కి గర్ల్స్కి ఇద్దరికి కూడా రావటం జరిగింది. Next IARE institute of aeronautical ఇంజనీరింగ్లో ఈసీఈ బ్రాంచ్ వచ్చేసరికి మీకు 26,871 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ మాతృశ్రీ ఇంజనీరింగ్ కాలేజ్ ఎంఈసిఎస్లోకి వచ్చేసరికి 30,749, గర్ల్స్కి వచ్చేసరికి 35,050 వరకు రావటం జరిగింది. నెక్స్ట్ అలానే JNTUH university college of engineering Rajanna సిరిసిల్లలో 20 జేఎన్టీఆర్ ఇక్కడ 32,000 వరకు రావడం జరిగింది, open category boys and girls. ఇవి టాపర్స్ సెలెక్ట్ చేసుకున్నటువంటి టాప్ 20 కాలేజెస్ అన్నమాట. ఇది ఓపెన్ కేటగిరీ ర్యాంక్స్ చెప్పడం జరిగింది. మీకు ఇంకా కేటగిరీ వైజ్గా ఉన్నాయి. ఈ వీడియోని ఇక్కడ మన యొక్క గ్రూప్లో కనుక వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయితే కనుక మీకు ఆ పీడిఎఫ్ షేర్ చేయడం జరుగుతుంది. అలానే ఇంకొక ఇంపార్టెంట్ ఏంటి అంటే కేవలం ఉమెన్స్ కాలేజెస్ ఉన్నాయి. ఉమెన్స్ కాలేజెస్ అంటే ఓన్లీ గర్ల్స్ కాలేజెస్ వచ్చేసరికి ఏమున్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ Bhojireddy engineering college for women, దీంట్లో 36,000 వరకు వచ్చింది. BVRIT college of engineering for women open category గర్ల్స్కి 19,295 వరకు వచ్చింది. ఈ Narayanamma institute of technology and science 15,000 వరకు వచ్చింది. Next Kodad institute of technology and science for women 1,24,000 వరకు వచ్చింది ఉమెన్ కాలేజీనే. సో ఇలా కొన్ని కాలేజెస్ అయితే ఉండటం జరిగింది. సో ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, share to your friends. PDF కోసం మన ఛానల్ యొక్క వాట్సాప్ నెంబర్కి కనుక మీరు కాంటాక్ట్ అయితే మన గ్రూప్లో యాడ్ చేస్తాం. ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి అప్డేట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. అట్ the same time కౌన్సిలింగ్లో ఆప్షన్స్ ఎలా పెట్టాలి, ఏ మీ యొక్క ర్యాంక్కి మీరు అనుకున్నటువంటి బ్రాంచెస్ వచ్చే విధంగా ఎలా పెట్టాలి అనేటువంటి గైడెన్స్ కూడా మా యొక్క వాట్సాప్ గ్రూప్లో ఇవ్వడం జరుగుతుంది. So if you like this video, please share to your friends, subscribe our Brunda Engineering Academy channel. Thank you for watching.